ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే నిఖిల్ని అడిగి కడిగి పారేశారు. అసలు సోనియాతో ఆట ఆడడం మించి పెద్దగా నిఖిల్ చేస్తున్న పని ఎక్కడైనా కనిపించిందా? తన చెఫ్ అయినప్పటికీ క్లాన్ మాట వింటూ క్లాన్ బాటలోనే నడుచుకుంటూ వచ్చేసాడు. ఆఖరికి విష్ణుప్రియ అయితే నేను అసలు నిఖిల్ టీంలోకి వెళ్ళను, నా కష్టానికి గుర్తింపే దొరకట్లేదు అంటూ కిరాక్సిత టీంలోకి వెళ్లాల్సి వచ్చింది. ఇదే విషయాన్ని నిఖిల్కి కడిగి పారేశారు నాగార్జున. నిఖిల్ నువ్వే సరిగ్గా ఉంటే నీ టీంలోకి రావడానికి హౌస్మేట్స్ అందరూ ఎందుకు వెనకడుగేస్తున్నారు అనిపిస్తుంది అంటూ కడిగి పాడేయడంతో అలా వాళ్ళందరూ అభిప్రాయపడుతున్నారు. సార్ నేను నిఖిల్ పృథ్వీ ఒకటని ఫీల్ అవుతున్నారు, కానీ అలా ఏమీ లేదు అంటే అవునా, ఇదంతా యూనివర్సల్ ఫ్యాక్ట్ అని నీకు అనిపించట్లేదా? హౌస్ అంతా ఒక్కటే మాట మీద నిలబడ్డారు అంటే అది నిజమని నీకు కనిపించట్లేదా అంటూ నిఖిల్కి అయితే ఇచ్చి పడేశారు నాగార్జున. ఏది ఏమైనా సోనియా సోనియా అంటూ భజన చేస్తూ వచ్చేసిన నిఖిల్కి ఈసారి నాగార్జున ఇచ్చి పడేయడమే కాదు, సోనియాని ఎలిమినేట్ చేసి కూడా బయట పడేయడం జరిగింది. మొత్తానికి సోనియా ఎలిమినేషన్పై మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి.